యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. క్రీస్తు మహిమగల పరిచర్యలు నిర్వహించు క్రీస్తు మహిమగల పండుగలు. క్రీస్తు మహిమగల పరిచర్యలు నిర్వహించు క్రీస్తు మహిమగల పండుగలు. తేదీలు: మే నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను మంగళ, బుధ, గురువారములు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి మరియు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి. స్థలం అమలాపురం కలెక్టర్ ఆఫీస్ సమీపంలో. వాక్యోపదేశకులు పాస్టర్ పిటి వర్గీస్ గారు, Agape Ministries, Vijayawada. Pastor Vinay Mathews గారు, Glorious Ministries, Hyderabad. Pastor Joseph Kishore గారు. రండి, ఆరాధించండి. క్రీస్తు మహిమగల పరిచర్యలు నిర్వహించు క్రీస్తు మహిమగల పండుగలు. అందరికీ ఇదే మా ఆహ్వానం. అందరికీ ఇదే మా ఆహ్వానం. హృదయాలను కదిలించే శక్తివంతమైన ఆరాధన, మీ ఆత్మీయ జీవితాలను బలపరిచే అద్భుతమైన ఆత్మీయ సందేశాలు. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.